హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఈ నెల ఇరవయో తేదీ నుంచి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఇరవయో తారీఖు డబ్బులు విడుదలవుతాయని చెప్పి ఎంతగానో ఎదురు చూశారండి. కానీ మరి రైతుల యొక్క అర్హుల జాబితా డేటా అనేది ఇంకా సిద్ధం కాకపోవడం, రైతులు వేలిముద్రలు వేయకపోవడం, అదేవిధంగా కేంద్రం నుంచి కూడా యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వేస్తారు అన్న దానిపైన డేట్ అనేది ఖరారు కాకపోవడం, ఇవన్నీ కూడా కారణాలుగా గుర్తించిన ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన నిధులను ఈ నెల ఇరవయో తారీఖున రైతుల ఖాతాల్లో జమ జమ చేయలేకపోయింది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకం ఎప్పుడు ప్రారంభిస్తాము అన్న విషయాన్ని అధికారికంగా చెప్పడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ పీఎం పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదలకు ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు మొత్తం ఏడు వేల రూపాయలు ఖాతాలో జమ కావాలి అంటే ఇలా చేయాల్సి ఉంటుందండి. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆ తుది అర్హుల జాబితా అనేది రైతు భరోసా సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం కూడా జరిగిందండి. మరి మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి జాబితాలో మీరు ఉన్నారా లేదా అన్న విషయాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీరు అర్హులై ఉండి మీకు జాబ్ మీకు డబ్బులు అనేవి రాకపోతే మీరు ఏం చేయాలన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈకేవైసీ చేయకుండా కూడా రైతుల యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి వస్తాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రెండు పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ కాబోతున్నాయి అన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీల భాగంగా కూటమి ప్రభుత్వం మరి ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు నిధులు ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ కాలేదు. అయితే తాజాగా అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన కొత్త నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఏ విధంగా అయితే మూడు విడతల్లో జమ చేస్తున్నారో అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మూడు సార్లుగా అకౌంట్లలో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మొదటి విడతగా ఐదు వేలు, రెండో విడతగా ఐదు వేలు, ఇక మూడో విడతగా నాలుగు వేల రూపాయలు మరి పీఎం కిసాన్తో పాటు కలిపి జత చేసి రైతులకు జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క నిధుల కోసం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు విడుదలపైన కసరత్తు అనేది కొనసాగుతుంది. వచ్చే వారం పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేవి విడుదల చేస్తాము అని చెప్పి పీఎం కిసాన్ నుంచి మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు రిలీజ్ చేస్తారో అదే రోజున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. మొదటి విడతగా అన్నదాత సుఖీభవ ఐదు వేలు, అలాగే పీఎం కిసాన్ నుంచి వచ్చే రెండు వేలు, రెండు కలిపి మనకి ఏడు వేల రూపాయల వరకు రైతుల యొక్క ఖాతాలోకి జమ చేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. రైతన్నకు తనకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వ్యవసాయం చేయడాన్ని మాత్రం మానడు. దేశానికి అన్నం పెట్టేందుకు తన చెమటను ధారపోస్తున్నాడు రైతన్న. అలాంటి అన్నదాతలకు పెరుగుతున్న పెట్టుబడి ఖర్చులు, ఎరువులు ధరలు మరింత గుదిబండగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతన్నలకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వం హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో ఈ యొక్క పథకం అనేది అమలు చేసేవారండి. ఈ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి ఏడు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయగా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ మొత్తాన్ని ఇరవై వేల రూపాయలకు పెంచి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ, బీజేపీ మరియు జనసేన కూటమి ప్రభుత్వం రైతులకు ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి ప్రకటించింది. అనంతరం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. అన్నదాత సుఖీభవ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అతి ముఖ్యమైన పథకం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకానికి అనుసంధానంగా దీన్ని రూపొందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు రైతుల యొక్క ఖాతాలో నేరుగా జమ చేస్తుంది. మూడు దఫాల్లో ఈ మొత్తాన్ని అందజేస్తారండి. ఈ పథకానికి ఎవరు అర్హులు అని చెప్పి మనం ఒకసారి చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులండి. చిన్న సన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపు భూమి కలిగిన వారు మాత్రమే అర్హులు. వయసు పద్దెనిమిది సంవత్సరముల నుండి భూమికి సంబంధించిన పక్కా పత్రాలు, పట్టా లేదా పాస్బుక్ తప్పనిసరిగా ఉండాలి. రైతు పేరు ఆధార్తో నమో అనుసంధానమై ఉండాలండి. రైతు పండించే పంటల వివరాలను కూడా నమోదు చేసుకోవాలి. భూమిని లీజుకు తీసుకున్న రైతులు అంటే కౌలుకు తీసుకున్న రైతులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. అయితే తప్పనిసరిగా కౌలు రైతు ధృవీకరణ పత్రం అయితే ఉండాలన్నమాట. సాధారణంగా పీఎం కిసాన్ పథకానికి అర్హులైన రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులవుతారు. సొంత భూమి కలిగిన వారికి కాకుండా కౌలు కౌలు రైతులు కౌలుకు తీసుకుని సాగు చేస్తున్న రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. అయితే రైతు ధృవీకరణ పత్రం అంటే సిసిఆర్సి కార్డు కలిగి ఉండాలని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఆ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులు కాదన్న విషయాన్ని కూడా మనం ఒకసారిగా చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే ఆదాయ పన్ను చెల్లిస్తారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం వర్తించదండి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు అంటే రిటైర్ ఉద్యోగులు అనమాట ఈ పథకానికి అనర్హులండి. ప్రజాప్రతినిధులకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదు. పదివేలు అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందేవారికి అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని అమలు చేయనున్నారండి. అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట భూమి ఉంటే వారిలో ఒకరికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పట్టడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి ఏమేమి పత్రాలు అవసరమని ఒకసారి చూసుకుంటే కనుక రైతుకి ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి. భూమి పత్రాలు, పట్టా, పాస్బుక్, ఆర్ఓఆర్ రికార్డ్ ఆఫ్ రైట్స్ అనేవి అలాంటివి ఉండాలండి. బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబరు, భూమి వివరాలు అంటే మీ భూమి యొక్క సర్వే నెంబర్ అనమాట. రైతు passport size photo, Aadhaar card number bank ఖాతాతో అనుసంధానం చేసి తప్పకుండా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకుకి బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకుని ఉండాలండి. అన్నదాత సుఖీభవ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే కనుక అర్హులైన రైతులు తమ ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, బ్యాంకు పాస్బుక్ తదితర పత్రాలతో సేవ రైతు సేవా కేంద్రాల్లో అధికారులను సంప్రదించాలి. అక్కడ సిబ్బందికి వివరాలను అందించాలండి. అధికారులు రైతులు సమర్పించిన పత్రాలను పరిశీలించి వివరాలను ధృవీకరించుకుని సదరు రైతు పేరును లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు సిఫారసు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైన వెబ్ల్యాండ్ డేటాను ఉన్నతాధికారులు పరిశీలించి అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ పథకం జాబితాలో చేర్చడం అయితే జరుగుతుంది. ఈ పథకం కింద పెట్టుబడి సాయంగా ఇచ్చే నిధులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో మూడు విడతలుగా రైతుల ఖాతాలో జమ అవుతాయి. అంటే ఇంకా కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. అన్నదాత సుఖీభవ దరఖాస్తు స్టేటస్, ఇతర వివరాలు అధికారిక వెబ్సైట్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ముందుగా అధికారిక వెబ్సైట్ అంటే హే W W W dot Annadata Sukhibhava dot A P dot G O V dot ఇన్ను open చేయాలండి. హోమ్ పేజీలో నో your status option పైన క్లిక్ చేయాలి. మీ ఆధార్ నెంబరు లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి స్క్రీన్పై కనిపిస్తున్న క్యా క్యాప్చాను ఎంటర్ చేసి ఆ తర్వాత సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేస్తే రైతు దరఖాస్తుకు సంబంధించిన స్టేటస్ అనేది చూపిస్తుంది. అక్కడ పెండింగ్ అని కానీ, వెరిఫైడ్ అని కానీ, రిజెక్ట్ అని కానీ, పేమెంట్ జమ అయినది, ఈ నాలుగిట్లో మీకు ఏదో ఒకటి వస్తుందండి. పెండింగ్లో ఉంటే కనుక మీకు ఏదైనా ఇబ్బంది, మీ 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 యొక్క దరఖాస్తులో మీరేమైనా ఈకేవైసీ చేయకపోయినా లేకపోతే ఎన్పిసిఐ లింకింగ్ చేయకపోయినా అది పెండింగ్లో ఉంటుందన్నమాట. వెరిఫై అని ఉంటుందండి. వెరిఫై అంటే మీ దరఖాస్తును వెరిఫై చేస్తుందన్నమాట. వెరిఫై అని ఉంటే కనుక తప్పనిసరి మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. రిజెక్ట్ అంటే రిజెక్ట్ అయితే కనుక మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం నుంచి మీకు రిజెక్ట్ అని వస్తే కనుక డబ్బులు అనేవి రావండి. మరి ఎందుకు రిజెక్ట్ అయింది ఏంటి అని చెప్పి మీరు రైతు భరోసా సేవా కేంద్రాలకు వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక నాలుగోదిగా చూసుకుంటే కనుక మనకు ఒకవేళ డబ్బులు జమ అయితే పేమెంట్ జమ అయింది అని కూడా చూపిస్తుందండి. ప్రస్తుతానికి ఇంకా మనకి డబ్బులు జమ చేయలేదు కాబట్టి ఈ పేమెంట్ జమ అయినది అనేది చూపించదు. పెండింగ్ కానీ, వెరిఫై కానీ, రిజెక్ట్ కానీ ఉంటుంది. ఈ ఈ మూడిట్లో వెరిఫై అని వస్తే కనుక మీరు ఎలాంటి టెన్షన్ పడవలసిన అవసరం లేదండి. వెరిఫై అని ఉన్న వారికి తప్పనిసరిగా డబ్బులు యాడ్ అవుతాయి. ఎవరికైతే పెండింగ్, రిజెక్ట్ అని ఉన్న అని వచ్చిందో వారు తప్పనిసరిగా రైతు భరోసా సేవా కేంద్రాలకు వెళ్ళి ఎందుకు పెండింగ్ పడింది, ఎందుకు రిజెక్ట్ అయింది అన్న దానిపైన మీరు అడిగి తెలుసుకోవాల్సి ఉంటుందండి. అక్కడ అక్కడ ఏమైనా మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటే కనుక వారు చెప్తారు. అదేవిధంగా మనం చేసుకుంటే ఎక్కడ ఇబ్బంది అని ఉన్నది వాళ్ళు చూసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. రైతు సేవా కేంద్రం సిబ్బందిని సంప్రదించిన వారి లాగిన్ ద్వారా స్టేటస్ తనిఖీ చేస్తారండి. అవసరమైతే జిల్లా వ్యవసాయ అధికారులను కూడా మీరు సంప్రదించవచ్చు. అర్హులైన రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాలు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రైతుల నుంచి సేవ సేకరించిన వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా రికార్డయ్యే వెబ్ ల్యాండింగ్ డేటాను గ్రామ వ్యవసాయ సహాయకులతో పాటు అంటే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు కదా మీ గ్రామంలో వారనమాట. వారితో పాటు మండల వ్యవసాయ అధికారులు కూడా పరిశీలిస్తారండి. ఇందుకోసం వీరికి ప్రత్యేకంగా లాగిన్ ఆప్షన్ అనేది ఇచ్చారన్నమాట. వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తీర్ణం, ఇతర వివరాలను కూడా పరిశీలిస్తారు. అనంతరం వ్యవసాయ అధికారి ఆ వివరాలను ఫార్వర్డ్ చేస్తారు. ఆ తర్వాత ఆ వివరాలు జిల్లా వ్యవసాయ అధికారి పరిశీలనకు వెళ్తాయి. వివరాలన్నీ సరిగా ఉంటే అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో మీ యొక్క పేరు అనేది యాడ్ చేస్తారండి. వెబ్ల్యాండ్లో ఏవైనా తప్పులు ఉంటే వారిని సరిచేస్తారు. క్షేత్రస్థాయిలో అనర్హులను గుర్తించి జాబితా నుంచి తొలగించడం కూడా జరుగుతుంది. అన్నదాత సుఖీభవ రెండు వేల ఇరవై ఐదు పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హులైన రైతులు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించిందండి. తొలుత మే ఇరవై వరకు కూడా గడువు ఉండగా మరో ఐదు రోజులు గడువు పొడిగించారు. గ్రామంలోని రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి రైతులు తమ వివరాలను రిజిస్టర్ చేసుకోవాలి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం నిర్దేశించే విధి విధానాలపై ఆధారపడి ఉంటుందండి. కాలానుగుణంగా కొన్ని మార్పులు ఉండొచ్చు. ప్రభుత్వం తాజా ఆదేశాలు, లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం అధికారిక వెబ్సైట్లో చూసుకుంటూ ఉండాలండి. రైతు భరోసా అన్నదాత సుఖీభవ ఏపీ అన్నదాత సుఖీభవ పథకం యొక్క ప్రయోజనాలు ఏంటంటే రైతులకు ఆర్థిక భరోసా కల్పించడం, అర్హులైన రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఏడు కూడా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయం అందించడం, రైతులందరికీ విత్తనాలు, ఎరువులు మరియు విపత్తులకు సంబంధించి బీమా కల్పించడం, రైతులు ఆర్థిక సమస్యలు లేకుండా వ్యవసాయం చేసేందుకు ప్రోత్సహించడం, రైతుల యొక్క సామాజిక స్థితి, జీవన ప్రమాణాలను కూడా మెరుగుపరచడం, వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం. అన్నదాత సుఖీభవ పథకం అనేది రైతుకు నేరుగా ఆర్థిక మద్దతు అందించడమే కాకుండా వ్యవసాయంపై వారి నమ్మకాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. రైతులు వ్యవసాయంలో మరింత ఉత్సాహంగా పాల్గొనేలాగా చేసేందుకు ఈ పథకం ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తుందండి. అదేవిధంగా పీఎం కిసాన్ పథకం కింద లబ్ధిదారులైన రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి చేకూరుతుంది. కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నా నష్టం లేదు. అధికారులు డేటాను పరిశీలించి కొత్తగా అర్హులైన రైతులను జాబితాలో చేర్చడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక కుటుంబం యూనిట్గా తీసుకుని అమలు చేస్తారండి. అంటే ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డులో భార్య, భర్త, పిల్లలకు ఒక కుటుంబంగా పరిగణిస్తారు. కొత్తగా పెళ్ళైన పిల్లల్ని వేరే కుటుంబంగా పరిగణిస్తారండి. అందువల్ల కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులకు ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు వెంటనే తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకోవాలి. పీఎం కిసాన్ అందజేసే ఇరవై రెండు వేలకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చే నిధులను కలిపి రైతుల ఖాతాలో జమ చేస్తుంది. మూడు విడతల్లో మొత్తం డబ్బులు ఇరవై వేల రూపాయలు, ఆరు వేలు పీఎం కిసాన్, అలాగే అన్నదాత సుఖీభవ నుంచి పద్నాలుగు వేలు రైతుల ఖాతాలో జమ చేస్తారండి. అయితే ఈ సీజన్కు సంబంధించి పీఎం కిసాన్ నిధులు ఇప్పటికే రైతుల ఖాతాలో జమ అయ్యాయి. వారందరికీ కూడా పీఎం కిసాన్ నిధులు పోను అన్నదాత సుఖీభవ కింద ఇచ్చే నిధులు జమ అవుతాయండి. వ్యవసాయంతో పాటు పండ్ల తోటలు, ఉద్యానవన తోటలు, పట్టు పరిశ్రమకు సంబంధించిన పంటలు సాగు చేసే రైతులు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు. ఒక కుటుంబంలో వారికి ఒకరికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుంది. ఆర్థికంగా బాగా ఉన్నవారికి, ఆదాయ పన్ను చెల్లించే వారికి, వీరందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని నుంచి డబ్బులు అయితే రావండి. అన్నదాత సుఖీభవ పథకం కోసం మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఓకే అండి, మరి రైతులకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.